హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజైతే నేను వెరైటీగా చపాతీలు చేయబోతున్నాను. ఎంత స్మూత్గా వస్తాయంటే దూదులాగే ఉంటాయండి చపాతీలు. నేను యూట్యూబ్లో చూశాను అన్నమాట. చూసి ట్రై చేశాను, ఎలా వస్తాయి ఏంటని చూద్దామని. ముందుగా 2 కప్పులు వాటర్ తీసుకున్నాను. అవి తెరిలేటప్పుడు 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను అన్నమాట. వేసుకున్న తర్వాత అదే కప్పుతో 2 కప్పులు గోధుమ పిండి వేసాను. గోధుమ పిండి వేసి చూసారు, మొత్తం మనము అలా కలుపుకోవాలన్నమాట. చిన్న మంట పెట్టుకొని ఉడుకుతూ ఉండాలి. అలా మొత్తము కరెక్ట్గా సరిపోతుందండి. సరిపోయేలాగా చూసుకోవాలి. మనకి కానీ అనుకుగా ఉంది అంటే పిండి లిక్విడ్ లిక్విడ్గా ఉందంటే కొంచెం గోధుమ పిండి వేసుకోవచ్చు. లేదు మరీ టైట్గా ఉందనుకుంటే కొంచెం మామూలు వాటర్ వేసుకొని కలుపుకోవచ్చు. పెద్ద ప్రాబ్లం అయితే కాదు. అలా మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి వాటర్లో. ఇప్పుడు అలా కలిసిన దాన్ని మనము గ్యాస్ కట్ చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. పక్కన పెట్టుకొని అది కొంచెం ఆయిల్ వేసి అంటే ఒక 10-15 నిమిషాల తర్వాత ఆరనిచ్చుకోవాలి. చూసారా, అలా ఆరిన దానిలో కొంచెం ఆయిల్ వేసేసి అలా మెత్తగా రౌండ్గా ముద్దలాగా ప్రెస్ చేసుకోవాలి. చూసారా, ముద్దలాగా చేసేసాను అన్నమాట. మనకి ఏంటంటే గోధుమ పిండి కలిపిన తర్వాత మనం 10-15 నిమిషాలు నానాల అది ఇదని ఫార్మాలిటీస్ ఉంటాయి. దీనికైతే అలా అవసరం లేదండి. అలా రౌండ్గా మెత్తగా దూదిలాగా రౌండ్గా ముద్దను చేసుకొని ఇప్పుడు దాన్ని ఉండలు ఉండలుగా చపాతీ ఉండలు తయారు చేసుకోవాలన్నమాట. చేసుకొని వెంటనే మనము చపాతీలు ఒత్తుకోవచ్చు అన్నమాట. చూసారా, అలా ఉండలుగా తయారు చేసి పెట్టుకోవచ్చు. పిల్లలు అయితే చాలా ఈజీగా తినేస్తారండి. పళ్ళు నొప్పులు అనుకోకుండా ఏమనుకోకుండా చాలా ఈజీగా ఉంటుంది. అలా చపాతీలు ఒత్తుకొని అన్నీ ఒకేసారి ఒత్తేసుకోవచ్చు. ఆయిల్ కూడా పెద్దగా పట్టదండి మనకి, హెల్తీగా ఉంటుంది కూడా. ఆయిల్ లేకుండా కూడా స్మూత్గా ఉంటాయి. ఆయిల్ నార్మల్గా అయితే ఆయిల్ లేకపోతే చాలా గట్టిగా ఉంటాయి చపాతీలు. ఈ ఆయిల్ కూడా వేయాల్సిన అవసరం లేదు. చూసారా, బాగా పూరీలాగా పొంగుతున్నాయి అన్నమాట. అలా ఒకదాని తర్వాత ఒకటన్నీ కాల్చుకోవాలన్నమాట. కాల్చుకొని మనము కర్రీ అయినా చట్నీ అయినా కానీ దేనిలైనా కానీ మనకి ఏ కర్రీలోకైనా కానీ చపాతీ చాలా బాగుంటాయండి. పిల్లలు అయితే దానిలో షుగర్ కానీ వేసి కలిపి చేసామంటే పిల్లలు ఒట్టిగానే తినేస్తారు. వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుందండి పిల్లలకైతే, పెద్దవాళ్ళకి పిల్లలకైతే బాగా ఈజీగా తినేసి. చూసారా, దూది లాంటి చపాతీలు రెడీ అయిపోయినాయి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. చూసారా ఎంత బాగున్నాయి. నాకైతే ఫస్ట్ టైం నేను ట్రై చేయటము, ఇంట్లో వాళ్ళు కూడా బాగా నచ్చినాయి అన్నారు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.